Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం అందరం చేరి ఆ మహోన్నతుని ఘనమైన నామమును సన్నుతించడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి, ప్రచురపరచడానికి ఆ ప్రభువు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనం అనుదినము అనుదినము ఈ అనుదిన ఆహారాన్ని భుజిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే దీనిని మనం అనుభవిస్తూ శక్తిని పొందుకుంటూ దేవునిలో మనము నడిచిపోతూ ఉన్నాం. విశ్వాస జీవితంలో సాగిపోతూ ఉన్నాం. ఎన్నో శోధనలు, కష్టాలు, వేదనలు కలిగినా వాటి యందు వాటి యందు మనము విజయం సాధిస్తూ ఉన్నాం. ఈ దిన అనుదిన ఆహారాన్ని మనం ధ్యానం చేసుకుందాం రండి. పరమగీతంలో ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను, వినండి. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ప్రియులారా, ఈ యొక్క ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని పదకొండు భాగాలు చేసుకున్నాము. వీటిలో మనము కొన్ని భాగాలను పూర్వం పూర్వ దినాల్లో మనం అనుదిన ఆహారంగా ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నన్ను ఆకర్షించము, నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. రాజు అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. సంతోషం. నిన్నటి దినము సంతోషము అనే అంశాన్ని మనము ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ఆ సంతోషంలోనే మరి ఒక భాగాన్ని మనము ధ్యానం చేసుకు చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, సంతోషము అనగా లోకంలో చాలామంది కోరుకునేది సంతోష జీవితాన్నే కదా. దుఃఖకరమైన జీవితాన్ని ఎవరు కోరుకోరు కదా. ఈ సంతోషం కోసం జనులు పడే పాటలు అన్నీ నిన్ను కాదు కదా. ఎన్నెన్నో మార్గాలను వెతుక్కుంటారు. సంతోషంలో మేము ఆ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని సంతోషం కోసం పరిగెడతా ఉంటారు, ఎక్కడికెక్కడికి పోతూ ఉంటారు. అయితే సంతోషము విశ్వాసులకు వాగ్దానము. ఇంకో ఈ ఈ దిన అంశము సంతోషము విశ్వాసులకు వాగ్దానము. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదే వచనములో, మీరు దుఃఖపడుకుడి, యెహోవా యందు ఆనందించుట వలన బలము పొందుదురు. Praise the Lord. మనం ఎవరిలో ఆనందించాలి? ఎవరి యందు సంతోషించాలి? యెహోవా యందు సంతోషించడం వల్ల మనం బలం బలం పొందుదాం పొందుతాం. మీరు దుఃఖపడవద్దు అని దేవుడు చెప్తాడు. ప్రియులారా, మీరు దుఃఖపడవద్దు, దేవుని వలన బలం పొందుదురు. ఎప్పుడు? ఆయనలో మీరు ఆనందించినప్పుడు, ఆయనలో మీరు సంతోషించినప్పుడు. నెహెమ్యా గారు బహు చక్కగా చెప్తారు. నెహెమ్యా ప్రవక్త యెరూషలేము పట్టణాన్ని తిరిగి కట్టినవాడు. శిథిలమైన ఆ యొక్క గోడలను, యెరూషలేము గోడలను తిరిగి కట్టినవాడు. ఇదిగో ఎంతో సాహసం చేశాడు ప్రియులారా. ఆ దేవాలయం యెరూషలేము గోడలు పడిపోయి ఉన్నప్పుడు మళ్ళా తిరిగి కట్టాడు. సంకీర్తన పదహారో అధ్యాయం పదకొండవ వచనంలో అసలు సంతోషం ఎక్కడ ఉంటుంది అనేది భక్తుడు అక్కడ దావీదయ్య చెప్తాడు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. హల్లెలూయా. ఏమండి, దేవుని సన్నిధికి రండి, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. నేను అనేక మార్లు మా సంఘంలో చెప్తూ ఉంటాను, ప్రభు సన్నిధిలో ఏముంది? సంతోషం ఉంది. ప్రభు సన్నిధిలో ఏముంది? ఆనందం ఉంది. ప్రభు సన్నిధిలో ఏముంది? ఆశీర్వాదం ఉంది. ప్రభు సన్నిధిలో ఏముంది? దేవుని యొక్క ప్రత్యక్షత ఉంది. ప్రభు సన్నిధిలో ఏముంది? దేవుని యొక్క బలము, ఆత్మశక్తి ఉంది. ప్రభు సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అంటాడు. ఆయన అనుభవించాడు ప్రియులారా దేవుని సన్నిధిని. దేవుని సన్నిధిలో మనం ఉంటే సంపూర్ణ సంతోషంగా మనం జీవిస్తాం. సన్నిధి అంటే ఎక్కడ ఒకరిద్దరు ముగ్గురు చేరి దేవుడి నివాసం చేసే స్థలం. ఎక్కడ ఒకరిద్దరు ముగ్గురు చేరి నామపేట ప్రార్థన చేదురో నేను అక్కడ ఉంటానని చెప్పాడు. కాబట్టి దేవుని సన్నిధి అంటే దేవుని ఆలయము, మరియు నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఆయన వచ్చేస్తాడు. నువ్వు ఒక్కడివిగా ప్రార్థన చేసినా, ఇద్దరిగా ప్రార్థన చేసినా, సమాజంగా ప్రార్థన చేసినా ఆయన వచ్చేస్తాడండి. చూడండి ఎంత గొప్ప వాగ్దానం ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అంటాడు. నువ్వు సంతోషంగా జీవించాలనుకుంటున్నావా? అంతే కదండి. ఎవరైనా కూడా నేను సంతోషంగా జీవించాలి అమ్మా, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి నాయన. ఒక కూతురికి మ్యారేజ్ చేసి పంపేటప్పుడు ఆ తండ్రి ఆ తల్లి ఏమంటారంటే, అమ్మా నువ్వు అక్కడ సంతోషంగా ఉంటే అదే మాకు చాలమ్మా, నువ్వు మాకేం పెట్టవసరం లేదమ్మా, నువ్వు అక్కడ సంతోషంగా ఉంటే చాలమ్మా అంటారు. అంటే బిడ్డలు జీవితం సంతోషంగా ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. తల్లిదండ్రులు కూడా ఇక్కడ సంతోషంగా ఉండాలని ఆ బిడ్డలు కోరుకుంటారు. మన శ్రేయోభిలాషులందరూ మనం సంతోషంగా ఉండాలి కోరుకుంటారు. మనం కూడా మన శ్రేయోభిలాషులు సంతోషాన్ని కోరుకుంటాం. మన పరలోక తండ్రి కూడా నీవు సంతోషంగా జీవించాలని ఆయన నీకు సంపూర్ణ సంతోషం ఇస్తాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. హల్లెలూయా. సంకీర్తన ముప్పైవ సంకీర్తన ఐదవ చరణంలో ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన కృప ఆయుష్కాలము నిలుచును. Praise the lord. ఎంత గొప్ప మాట. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన కృప ఆయుష్కాలం ఉంటును. సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవుడు నీతి సూర్యుడైనా ఆ నీతి సూర్యుడు ఉదయిస్తే నీకు సంతోషం కలుగుద్ది. ఆ నీతి సూర్యుడు ముఖదర్శనం నువ్వు చేస్తే నీకు సంతోషం కలుగుద్ది. ఆయన కోపపడే దేవుడు కాదు, నిమిషం మాత్రమే. కానీ ఆయన దయ, ఆయన కృప ఆయుష్కాలం అంతా నువ్వు జీవించినంత కాలం నీతో ఉంటుంది. నువ్వు జీవించినంత కాలం నీతో ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఆ నీతి సూర్యుని ముఖదర్శనం చేయండి ప్రతి దినము. ఏకోజాములో ప్రార్థన మంచిది. మూడు గంటల సమయంలో లేచి ప్రభు సన్నిధిలో ప్రార్థించడం మంచిది. అట్లీస్ట్ నాలుగు లేయండి, లేదా ఐదుకైనా లేయండి. ఒక గంట సేపు ఏకోజాములో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. పరలోకపు ఆశీర్వాదాలు పొందండి ప్రియులారా. సంకీర్తన ఎనభై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో అంటాడు, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును. దేవుని కృప నిత్యము మనకు తోడుగా ఉంటుందట. ఆయన కృప నిత్యము మనకు తోడుగా ఉంటే మనకు నిత్య సంతోషమే కదా, నిత్య ఆనందమే కదా, నిత్యము మనము సంతోష జీవితం గడుపుతాం కదా. ఆయన ఒక నిబంధన చేశాడు. ఏంటి? నా సన్నిధిలో నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని. రెండోది, యెహోవాయను ఆనందించటం వలన బలం పొందుతారు. ఒక నిబంధన అది. కాబట్టి ఆ నిబంధన ఆయన స్థిరం చేస్తున్నాడు. ప్రభు ఒక మాట చెప్తే, ప్రభు ఒక వాగ్దానం చేస్తే అది నిత్యము కంపల్సరీగా ఆ వాగ్దానం నెరవేరుతుంది. ఒకవేళ లేట్ అవ్వచ్చేమో కానీ నెరవేర్పు మానవ మాత్రం గ్యారంటీ. నువ్వు నమ్మకం ఉంచి అనుదినము ఆ వాగ్దానాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రియులారా, కన్నీళ్లు విడిచి చూపిత్తువారు సంతోషగానముతో పంట కోయుదురు. సంకీర్తన నూట ఇరవై ఆరు ఐదులో నువ్వు కన్నీళ్లు విడుచుతూ విత్తితే సంతోషగానంతో పంట కోస్తావు. ఒక రైతుని ఇక్కడ ఉదాహరణగా చూపిస్తారు. కానీ ఇక్కడ నువ్వు కన్నీళ్లు విడుచుతూ ప్రార్థిస్తే నువ్వు సంతోషగానంతో ఆ ఫలాన్ని పొందుతావు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే కన్నీటి ప్రార్థన దేవునికి ఇష్టమైన బలి, దేవునికి ఇష్టం. ఎప్పుడైనా ప్రార్థించేటప్పుడు కన్నీరు వస్తుందా? కన్నీటి ప్రార్థన అనుభవం నీలో ఉందా? వాక్య ధ్యానం చేసేటప్పుడు కన్నీరు వస్తుందా? ప్రియులారా, కన్నీటి అనుభవం, సంతోషగానం నీకు కావాలంటే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నువ్వు సంతోషించాలంటే దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చు. సంకీర్తన నూట ముప్పై రెండు పదహారులు అంటాడు, దాని యజమానులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేయుదురు. ఆయన రక్షణను వస్త్రముగా ధరింపజేసే దేవుడు. భక్తులందరంట బిగ్గరగా ఆనందగానం చేస్తారట. దేవుడు ఆ రక్షణ వస్త్రం ధరింపజేసిన తర్వాత ఎవరైతే రక్షణ వస్త్రం ధరింపజేసుకుంటారో వాళ్ళల్లో వాళ్ళ జీవితాల్లో ఆనందము, సంతోషమే. వారి జీవితాలు ఆనందమయంగా ఉంటాయి ప్రియులారా. కాబట్టి విశ్వాసులకు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించటం వలన బలము నొందెదరు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానము చేయుచు పంటను కోయును. దాని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేస్తారు. నా కృప నిత్యం అతనికి తోడుగా ఉండెను గనుక నా నిబంధన అతనితో స్థిరముగా ఉంచెదను అని దినము దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని సంతోషము అనే రక్షణ వస్త్రము, సంతోష వస్త్రము, ఈ రక్షణ వస్త్రము, ఈ ఆనంద వస్త్రము దేవుడు మనకు ధరింపజేసి ఉన్నాడు. కాబట్టి ఆయనలో నిత్యం మనం ఆనందించాలంటే యెహోవా యందు, యెహోవా దగ్గర మనం కన్నీరు కార్చుచు ప్రార్థన చేయాలి. అప్పుడు సంతోషం, సమాధానం నీ హృదయానికి వస్తుంది. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయును గాక. ఇది విశ్వాసులకు వాగ్దానముగా సంతోషము. ఆమేన్. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ప్రియుడా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ సంతోషము, సమాధానము, ఆనందము దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.